చెప్పండి. మనం ఇప్పుడు అన్ని నిజాలే మాట్లాడుకుందాం. నిజంగా అనుకుందా? అనుకుంటే ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు నిన్ను నువ్వు గాయపరుచుకుంటున్నావు? గాయపరుచుకుంటున్నావు ఎందుకు చావాలనుకుంటున్నావు? ఎందుకు చావు వస్తే బాగుండని ఎదురు చూస్తున్నావు? చావుని ఎదురు చూస్తావా? బ్రతికుండి దేవుని క్రియలు వివరించాలనుకుంటావా? ఎరుగుదువా అసలు యేసుని? ఆయన శక్తిని ఎరుగుదువా? ఆయన జ్ఞానాన్ని ఎరుగుదువా? ఆయన బలాన్ని ఎరుగుదువా? ఎరగలా. ఆయన నువ్వు ఎరుగున్నట్లయితే అట్లా అనుకో, ఎన్ని ప్రతికూలతలు వచ్చినా పూర్ణ శాంతితో ఉంటావు. ఎందుకు? నా దేవుడు జ్ఞానవంతుడు. ఏది రప్పించినా అంత నా ప్రయోజనార్థమయ్యే నన్ను ప్రేమిస్తున్నాడు. శక్తివంతుడు, దేని నుంచైనా నన్ను కాపాడగల. షడ్రకు మేషాకు అబేద్నెగోలు అదే అన్నారు. నువ్వు వేడి మిగల అగ్నిగుండాన్ని రెడీ చేపిస్తున్నావు, అందులో వేస్తే దానిలో నుంచి మమ్మల్ని కాపాడలేనంత అసమర్థుడు కాదు మా దేవుడు. ఒకవేళ కాదనుకొని కాపాడకపోయినా పర్వాలేదు, మేము ఆయన మాటే వింటాం కానీ నీ మాట వినమన్నారు. ప్రియులారా, దేవుణ్ణి ఎరిగిన వాడి గుండె అలా ఉంటుంది. స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళ హృదయం అలా ఉంటుంది. చూసి అన్యులకి మైండ్ పోతుంటుంది. వాళ్ళకు వచ్చిన బాధలు మనకు వస్తే సత్తాంరా. ఇన్ని బాధలు పెట్టుకుని ఏందో వాళ్ళ ముఖాల్లో ఆనందం ఏందో, ఆ వెలుగేందో, ఆ సంతోషం ఏందో, ఆ ప్రార్థనలు ఏందో, ఆ ఆరాధనలు ఏందో, ఆ పాటలు ఏందో, ఆ వ్యవహారం ఏందో రా పిచ్చెక్కుతుందిరా బాబు వాళ్ళని చూస్తుంటే. మరి ఎక్కకేం చేసిద్ది? మేము ఎరిగినోడిని నువ్వు ఎరగవు కనుక నీకు అదే ఎక్కిద్ది. నీకు పిచ్చెక్కించే సమస్యలు సైతం మాకు ఆనందదాయకంగా ఉన్నాయంటే మేము ఎరిగిన వాడు అలాంటి వాడు, బలవంతుడు. ఈరోజు మీ అందరికీ చెప్తున్నాను, సమస్యలు ఎన్ని రకాలుగా నిన్ను చుట్టుముట్టినా, ప్రతికూలతలు ఎన్ని నిన్ను కృంగదీసినా లెక్క చేయొద్దు. నువ్వు నమ్మినవాడు సర్వశక్తి గల దేవుడు, ఎల్ షడ్డాయ్. ఎల్ షడ్డాయ్. నీ పక్షంగా ఆయన ఉన్నాడు, ధైర్యంగా ఉండు, కృంగిపోవాకు. అవమానాలైనా సరే హ్యాపీ, నీకే స్తోత్రం తండ్రి. కొన్ని నీకు అర్థం కావు, గజిబిజిగుంటాయి, అయినా స్తోత్రం. తర్వాత అర్థమైనట్టుగా అర్థమవుతాయి అన్నీ. కాబట్టి ముందు దేవుని ఎరిగిన వానికి ఉండే ప్రయోజనం.